నేను చాలా లాస్ అవుతున్నాను ప్రభా. నువ్వు ఎక్కడ నొచ్చుకుంటావో అని భయంగా బ్రతికాను ఒక దినాన. ప్రభువు అర్థం చేసుకుంటాడులే అని బరితెగిస్తున్నాను ఈ దినాన. ప్రభువుతో గడపాలని ఆసక్తిగా వెతికాను నీ సన్నిధిని ఆ దినాన. ప్రభు పనేగా చేస్తున్నాను, ఆయన అర్థం చేసుకుంటాడులే అని నీ సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నాను ఈ దినాన. వ్యర్థమైనవి చూడొద్దు, వ్యర్థమైనవి ఆలోచించొద్దు, వ్యర్థమైనవి వినొద్దు అని నీవు పలికిన ఆ మాటను బట్టి అన్నిటినీ చూడటం మానేసి ఏది పడితే అది చేయకుండా కట్టడిగా ఉన్నాను ఆ దినాన. నాకు నియంత్రణ శక్తి ఉంది. నేను ఏదన్నా చూసినా లేకపోతే ఏదన్నా విన్నా ఏదన్నా చేసినా కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ ఉంది నాకు అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏది పడితే అది చేసే స్థితిలో ఉన్నాను ఈ దినాన.